Congress పార్టీకి, రాహుల్ గాంధీకి ఇది పరీక్షా సమయం. నిజానికి 2014 ఎన్నికల్లో ఓటమి తర్వాత గత 10 ఏళ్లలో Congress పార్టీ చచ్చిన పాము వల్లే ఉండిపోయింది. 10 ఏళ్ల క్రితం Congress పార్టీని తిప్పికొట్టి ఎన్డీఏ కూటమికి అధికారం అప్పగించిన దేశ ప్రజలు మళ్లీ 2019లో కూడా మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి అఖండ విజయంతో అధికారం కట్టబెట్టారు. 2014కి ముందు 2004 నుంచి 10 ఏళ్ల పాటు కేంద్రంలో వరుసగా రెండుసార్లు అధికారం చెలాయించిన Congress 2014 ఎన్నికలతో కుదులైపోయింది. పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా అద్భుతాలు సృష్టించిన మన్మోహన్ సింగ్ 10 ఏళ్ల కాలంలో ప్రధానిగా తన మార్కును చూపించలేకపోయారు. ఆయన బాధలు ఆయనవి. ఇప్పుడు మన కథనం మన్మోహన్ గురించి కాదు, ఆయనది ఇంచుమించు ముగిసిపోయిన కథ. మనం మాట్లాడుకుంటున్నది Congress పార్టీ గురించి, ఆ పార్టీ యువరాజు రాహుల్ గాంధీ గురించి. సరే, మోడీ అంటే కాస్త మొహం ఎత్తి కావచ్చు. ఎన్నో ఏళ్లు Congress పాలనకు భరించాం. ఇప్పుడు వరుసగా 10 ఏళ్ల పాటు మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారుకు అవకాశం ఇచ్చాం. మళ్లీ ఒకసారి Congress పార్టీకి ఇస్తే పోలే అనుకుంటున్నారో ఏమో. దేశ ప్రజల్లో ఓ మోస్తారు శాతం మొన్నటి ఎన్నికల్లో లోక్సభలో ఇందిరమ్మ పార్టీకి గణనీయమైన సంఖ్యాబలాన్ని ఇచ్చి మళ్లీ ఊపిరి నింపారు. ఇప్పటికే పెద్ద రాష్ట్రాలు కొన్ని బీజేపీ చేజారాయి, కేంద్రంలో స్థానాలు తగ్గాయి. వచ్చే ఎన్నికల నాటికి ఎలా ఉంటుందో మరి. 2029 ఎన్నికలు ఎటూ రాహుల్ మోడీ మధ్య జరిగేది ఉండకపోవచ్చు. బీజేపీ మరోసారి మోడీ బొమ్మ పెట్టుకుని ఎన్నికలకు వెళ్లేది ఉండదు. అసలు ఈ దఫా మోడీని 5 ఏళ్ల పాటు కొనసాగించడమే కష్టం. కనుక వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా బీజేపీ ముఖ చిత్రం మారుద్ది. Congress పార్టీలో రాహుల్ గాంధీని మార్చే సీన్ ఉండదు. అంటే 2029 ఎన్నికలకు కూడా హస్తం పార్టీ ఇందిరమ్మ మనవడి బొమ్మతోనే ఎన్నికలకు వెళ్లటం ఇంచుమించు ఖాయం. ఇప్పుడిక బాధ్యత రాహుల్ మీదే ఉంటుంది. ఆయన మరింత పదును తేరాల్సి ఉంటుంది. గతంతో పోలిస్తే రాహుల్ ఇప్పుడు కాస్త పరిపక్వగానే కనిపిస్తున్నారు. అయితే ఒక్కో మార్పు కోసం అంత వ్యవధి తీసుకుంటే ఎక్కాల్సిన రైలు 2029లో కూడా తప్పిపోతుంది. ఇక నుంచి రాహుల్ తనను తాను మెరుగుపరుచుకునే ప్రక్రియను వేగవంతం చేసుకోవాలి.